ప్రాసెస్ అన్నది ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగలేదు అధ్యక్ష.
నో అధ్యక్ష, నో నిరూపించమనండి. I'm challenging the member, I'm challenging in this house. నిరూపించమనండి, ఎవరు బెదిరించారు నిరూపించమనండి. ఇప్పుడు ఎవరు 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 బెదిరించారబ్బా?
Please please
I'm challenging you, I'm challenging the member to prove in this house. అధ్యక్ష, ఇదే సత్యదూరం మాటలు. ఏపీపీఎస్సీ చైర్మన్ అందరు తప్పులు చేశారంటే రాజీనామా చేసి పారిపోయారు.
పంపించినారు.
మేము ఎక్కడ? I'm challenging you, I'm challenging you member.
Please please
నిరూపించండి, వచ్చే మారతం కాదు. నో అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి.
నో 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 నో, నేను ఛాలెంజ్ చేస్తున్నా.
ప్లీజ్
నో అధ్యక్ష, గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తున్నా, నిరూపించాలి హౌస్ లో అధ్యక్ష. మీ ద్వారా challenging the member, this not correct. గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ కి తాళాలు వేశారు.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి రాని కూడా చేశారు.
దయచేసి లోకేష్ గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి.
నో నో నో, నిరూపించాలి అధ్యక్ష.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
చెప్పారు తోట త్రిమూర్తులు గారికి మీకు సెలెక్టివ్ హియరింగ్ అనుకుంటా, బెదిరించాం, భయపడిచ్చాం, బయటికి పంపించాం. I'm challenging you, I'm challenging you, I'm challenging you. ఆధారాలు పెట్టండి, హౌస్ లో ఆధారాలు పెట్టండి.
ప్లీజ్
I'm standing here. విద్యాశాఖ మంత్రిగా నేను నిల్చున్నా, ఆధారాలతో బయట పెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి,
మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు మేము పంపించాం.
కూర్చోండి, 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 అందరూ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
నో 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 అధ్యక్ష, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. కూర్చో శ్రీకాంత్,
నో, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష. బెదిరించాం, భయపడించాం.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఎవరు బెదిరించారు, ఎవరు భయపడించారు చెప్పాలి అధ్యక్ష.
మీరు కూర్చోండి, మీరు మాట్లాడండి.
నేను గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష. ఇది అన్ఫేర్, సత్యదూరం మాటలు అధ్యక్ష. ఇది ఇవన్నీ సత్యదూరం మాటలు చెప్పాలి అధ్యక్ష.
1 minute
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
కూర్చోండి, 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 దయచేసి కూర్చోండి. అందరూ కూర్చోండి, కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి, మీరు కూర్చోండి.
కూర్చో.
ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక 1 or 2 months లో వాళ్ళందరూ కూడా రిజైన్ చేస్తున్నారంటే మీరు ఒకటే అధ్యక్ష, నెల్లూరులోనే చూశాను అధ్యక్ష, అక్కడికి వెళ్ళి గొడవలు చేసి గందరగోళం చేశారు అధ్యక్ష. అతను పారిపోయాడు రిజైన్ చేసి. నేనేమంటానంటే అధ్యక్ష, ఒక కమిటీ వేయండి అధ్యక్ష. మీరు ఒక కమిటీ 17 మంది రాజీనామాలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
స్వామి, ఏంటి అధ్యక్ష ఇది?
విద్యా వ్యవస్థలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎందుకు చేశారు?
భయపడిచ్చామంటారు, బెదిరించామంటారు, కమిటీ ఏమంటారు? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష.
శ్రీకాంత్ కూర్చో. మంత్రి గారు మీరు చెప్పండి, కూర్చో.
నోను, ఒక్క నిమిషం అధ్యక్ష.
ఒక్క నిమిషం చంద్రశేఖర్ 1 minute, Chandrasekhar 1 minute.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చాలా స్పష్టంగా Vice chancellors ని ఎన్డీఏ ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేయించారు అని చెప్పి రికార్డులో ఉంది అధ్యక్ష. మీరు చెప్పారు, మీరు చెప్పారు.
యోగా ఎవరు బెదిరించారు చెప్పండి?
ఎవరు బెదిరిస్తారు?
ఎన్డీఏ కాదు, ఎవరు బెదిరించారు చెప్పండి? ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ, ఎవరు బెదిరించారు చెప్పమనండి. I'm challenging the member. అధ్యక్ష, ఏదో రాయేస్తాం, మేమేదో మట్టేస్తాం, తర్వాత మీరు దులుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష ఇది?
చంద్రశేఖర్ రెడ్డి గారు
పెద్దల సభ, వాస్తవాలకి దగ్గరగా మాట్లాడాలి కదా అధ్యక్ష. వాళ్ళు రాజీనామా చేశారు, ఎందుకు రాజీనామా చేశారు? ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి.
కూర్చో స్వామి.
I have no issue. APPSC chairman ఎందుకు రాజీనామా చేశారో ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి, I have no problem. కానీ ఎక్కడ బెదిరించానన్నా ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, ఎప్పుడు లేని విధంగా వైస్ ఛాన్సలర్స్ కోసం 500 మంది అప్లై చేశారు అధ్యక్ష.
త్రిమూర్తులు గారు కూర్చోండి. త్రిమూర్తులు గారు కూర్చోండి.
టాప్ ఇండస్ట్రియల్, టాప్ క్షమించాలి, టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్స్ చేశాం అధ్యక్ష.
మీ
సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం, సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష. గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు, సామాజిక న్యాయం చేసినాం, అందరినీ క్యారీ చేసాం అధ్యక్ష.
మాదిరి చుట్టాలు
ఎన్ఐఆర్ ర్యాంకింగ్స్ ఎందుకు అధ్యక్ష? ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు పడిపోయినాయి గత ప్రభుత్వం
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి,
కూర్చో కూర్చో.
కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష. మీరు మాట్లాడలేదు, ఆయన సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు. నన్ను చెప్పినేయండి, ఎందుకు భయపడుతున్నారు మీరు?
మాట్లాడు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడు.
ఎందుకు భయపడుతున్నారు? నో అధ్యక్ష, నో అధ్యక్ష, he has to withdraw that statement.
కూర్చోండి. లోకేష్ గారు ప్లీజ్.
ప్రతి మెంబర్ ఇట్లనే మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అసలు వైస్ ఛాన్సలర్స్ బెదిరిస్తాయంటే అధ్యక్ష? ఓకే, ఎవరు బెదిరించారు చెప్పమనండి. చెప్పండి సార్, చెప్పండి, ఎవరు బెదిరించారు చెప్పండి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
శ్రీకాంత్, శ్రీకాంత్
సార్.
కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి. శ్రీకాంత్ కూర్చోండి.
నేను ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అనే పదం నేను చెప్పలేదు. కానీ నేను ఒకటి చెప్తున్నాను సార్, దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ సహా ఎక్కడా కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష. ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. 19 మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే 17 మంది రాజీనామాలు. దీని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష.
చుట్టాలు పార్టీ వాళ్ళు వేరే.
మాట తప్ప మడిమ తిప్పం అంటారు, ఇదే మాట తప్ప మడిమ తిప్పుతాం. ఏ అధ్యక్ష, గతంలో ఏమన్నారు? మాట తప్ప మడిమ తిప్పం అన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది, మాట చెప్తున్నారు, మడిమ తిప్పుతున్నారు. ఏమన్నారు అధ్యక్ష? బెదిరించామన్నారు.
సార్ మీరు చెప్పండి.
నోనో, ఇప్పుడు తీసుకోండి అధ్యక్ష, కాదండి హౌస్ వాయిదా వేయండి 5 నిమిషాలు.
మంత్రి గారు మీరు రిప్లైలో చెప్పండి.
నోనో అధ్యక్ష, ప్రతిదీ అని చెప్తా పోతారు, మీరు హౌస్ వాయిదా వేయండి, రానివ్వండి, మీరు చదవండి అధ్యక్ష, దయచేసి వెళ్ళండి అధ్యక్ష. విశ్వవిద్యాలయాలు వైస్ సార్, విశ్వవిద్యాలయాలు అధ్యక్ష, ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష? గవర్నర్ గారు అధ్యక్ష. గవర్నర్ గారు is chancellor. Governor గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు నడుస్తాయి. అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు, వాళ్ళు చెప్పమనండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి ఎవరు బెదిరించారు. లోకేష్ ఫోన్ చేశారా? అనిత గారు ఫోన్ చేశారా? సవిత గారు ఫోన్ చేశారా? సంధ్యారాణి గారు ఫోన్ చేశారా? లేదంటే మా స్వామి గారు ఫోన్ చేశారా? ఎవరు ఫోన్ చేసి బెదిరించారో వాళ్ళు చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్
I'm challenging. No, he has to withdraw the statement అధ్యక్ష.
ప్లీజ్ కూర్చో.
He has to withdraw the statement. గౌరవ సభ్యులు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. గతంలో ఏం చేశారు అధ్యక్ష? ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేశారు అధ్యక్ష. మర్చిపోయారా?
ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి వెళ్ళినా తాళాలు వేసి పంపించారు అధ్యక్ష. వీళ్ళు మాట్లాడేది అధ్యక్ష? వీళ్ళు మాట్లాడేదా? చిత్తశుద్ధి గురించి వీళ్ళు మాట్లాడేదా? No, he has to withdraw the statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇది? గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష. Is the chancellor, honourable governor is the chancellor of the universities. ఇట్లా మారితే ఎట్లా? ప్రతి విషయం ఇట్లా మారితే ఎట్లా అధ్యక్ష?
ప్రతి మాటకి దాడి చేస్తా ఉన్నారు అధ్యక్ష. మేము మొట్టమొదటిగా శాసన మండలిలో
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష దాడి ఎట్లా అవుతుంది అధ్యక్ష ఇది?
కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష, నిన్న శాసనసభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు. ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైన ఇసిరేశారు. మీరు కూడా కూర్చున్నారు. అది దాడి అంటారు, అది దాడి అంటారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను దాడి చేయట్లేదు. I'm challenging the member, I'm asking the member to prove the allegation.
కూర్చోండి Lokesh గారు, కూర్చోండి కూర్చోండి
నిరూపించండి, ఎవరు మాట్లాడారో చెప్పండి, ఎవరు భయపడిచ్చారో చెప్పండి అంటున్నా అధ్యక్ష.
కూర్చోండి
దాని దాడి అంటే ఎట్లా అధ్యక్ష?
కూర్చోండి
అంటే మాడకూడదా?
కూర్చోండి మెంబర్లు కూర్చోండి, దయచేసి మెంబర్స్ కూర్చోండి కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు please
Has to withdraw the statement అధ్యక్ష. It is not fair అధ్యక్ష.
కూర్చోండి.
ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా మారుతున్నారు అధ్యక్ష. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో యూనివర్సిటీలు పడిపోయినాయి అధ్యక్ష. నోనో, ఇది గవర్నర్ గారిని అవమానించినట్లుంది అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. నోనో, గౌరవ సభ్యులు should withdraw statement or prove sir. నిరూపించమనండి, withdraw చేయమనండి, రెండిట్లో ఏదో జరగాలి అధ్యక్ష.
నేను సార్ చెప్తాను, కూర్చోండి కూర్చోండి, నేను చెప్తాను కూర్చోండి. కూర్చో బాబు కూర్చో. నీ సీట్ ఉంది కదా శ్రీకాంత్, సీట్ ఉంది కదా నీకు, ఎందుకు అత్తమాన ముందుకు వస్తావు? నీకు సీట్ ఉంది కదా. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి. లోకేష్ గారు, ఒకవేళ ఏదన్నా కనుక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటే కనుక పరిశీలించి తీసివేద్దాం. కూర్చోండి కూర్చోండి. ఉంటే ఉంటే నానా ఉంటే ఓకే ఓకే ఓకే. చంద్రశేఖర్ రెడ్డి గారు
సార్ ఒక చిన్న మాట సార్, నేను ఒక చిన్న మాట
అభ్యంతరకరమైన మాటలు ఉంటే అంటే భాషలో కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే చట్ట వ్యతిరేకమైన అంశాలు ఏమి మాట్లాడే తప్పు. వారు చెప్పిన దాన్ని ఏంటి
అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటేనే అని చెప్పాం కదా, ఇంకేంటి మీకెందుకు?
అడిగాను. ఆ వ్యాఖ్య ఏంటి చెప్పనండి, ఆ వ్యాఖ్య చెప్పనండి, ఆ వ్యాఖ్య చెప్పనండి, ఆ వ్యాఖ్య ఏంటిది?
సరే చూద్దాం, నేను చూస్తాను. నేను వెరిఫై చేసి అభ్యంతరమా కాదని డిసైడ్ చేస్తాం. కూర్చోండి,
అధ్యక్ష, గౌరవ ఎల్ఓపి గారికి నేను కోరుతున్నాను, మీ మెంబర్ ఏం చెప్పారంటే ఎవరో బెదిరించారు వైస్ ఛాన్సలర్స్ని, అందుకే రాజీనామా చేశారు అని స్టేట్మెంట్ చేశారు. I'm challenging అండి, even now I'm standing by my word. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నిరూపించమనండి. ఎవరు బెదిరించారు, ఎక్కడ బెదిరించారు? లోకేష్ గారు ఫోన్ చేశారా, అనిత గారు ఫోన్ చేశారా, సవిత గారు ఫోన్ చేశారా, ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా నిరూపించాలి కదా అధ్యక్ష. నిరూపించకుండా సింపుల్గా స్టేట్మెంట్ చేసి ఎవరు బెదిరించారు అందుకే రాజీనామా చేశారంటాం తప్పు, సత్య దూరం. అది నేను అంటున్నా. అది నేను గౌరవ చైర్మన్ గారికి చెప్పాను అధ్యక్ష. ఆధారాలను ప్రజెంట్ చేయాలి బిఫోర్ మేకింగ్ అన్ అలిగేషన్. ఇది పెద్దల సభ, ఆరోపణ చేసే ముందర ఆధారాలతో సహా వాళ్ళు ముందర పెట్టాలి తప్ప ఎవరో ఫోన్ చేశారు కనుక ఫస్ట్ ఆయన అన్నారు ఎవరో బెదిరించారని, నేను ఛాలెంజ్ చేశాను ఇండియాలో ఎవరు మళ్ళీ ఇండియా కాదంటారు. ఆయనకే క్లారిటీ లేదు బాస్, మీ సభ్యుడికి క్లారిటీ లేదు.
చూద్దాం చూద్దామండి. లోకేష్ గారు, అది తర్వాత చూద్దాం.
ఎట్లా అవుతుంది ఇట్లా?
కూర్చోండి, మీరు క్లోజ్ చేయండి. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అప్పిరెడ్డి గారు కూర్చోండి, డాక్టర్ గారు కూర్చోండి, రఘుబాబు కూర్చోండి,
అధ్యక్ష, గౌరవ సభ్యుడు మాట్లాడింది ఏంటంటే 10 మంది ఎవరైతే ఉన్నారో వీసీలు ఎవరున్నారో వీసీలు అందరూ రాజీనామా చేస్తారు 18 మంది. వారు వచ్చి వారు ఎందుకు చేశారనే అంశాన్ని ఆయన లేవనెత్తారు. మీరు అందరూ 90 నామినేట్ చేశారు, okay, appreciate, there is no issue. But ఒకేసారి ముక్కుమ్మడికి ఏ ప్రభుత్వం చేయలేదన్నారు. మీరు వచ్చి ఎవరు చేశారు దౌర్జన్యంగా అంటారు. ఓ పని చేయమనండి అధ్యక్ష, నిజంగా సిచ్చుతుంటే ప్రభుత్వానికి, నిజంగా గౌరవ మంత్రి గారికి ఆయన శాఖే కాబట్టి దాన్ని ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఏంటి దాన్ని నిరూపిస్తాం. నిరూపించకపోతే మిమ్మల్ని అడగండి, నిరూపిస్తాం. ఎంక్వైరీ చేయమని సార్, దయచేసి ఎంక్వైరీ చేయమని చెప్పండి సార్. ఎంక్వైరీ.
లోకేష్ గారు,
అధ్యక్ష
అంజలి గారు కూర్చోండి.
ఒక్క నిమిషం, ఎల్ఓపి గారు మాట్లాడారు, నేను పూర్తి చేయనండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, ఛాన్స్ నాకు ఇచ్చారు సార్ స్పీకర్ గారు, చైర్మన్ గారు నాకు ఛాన్స్ ఇచ్చారు.
ఉండండి ఉండండి. చంద్రశేఖర్ మీరు మాట.
అధ్యక్ష, మేము బెదిరించాం, ఎవరో ఫోన్ చేశారు, ఏదో మాట అన్నారు, అది రికార్డులో ఉంది. ముందర తొలగించండి, తర్వాత మొత్తం తీద్దాం. 2019 నుంచి జరిగిన అవకతవకలు ఏంటి మొత్తం చేద్దాం అధ్యక్ష. ఆల్రెడీ ఎంక్వైరీ చేశాను అధ్యక్ష దానిపైన, అది రిపోర్ట్ ఎటుగా అది టేబుల్ ఇన్ the house. దాని తర్వాత ఎవరు బెదిరించారు ఏంటో కూడా డిస్కస్ చేద్దాం, అది నో ప్రాబ్లం. బెదిరిస్తాం, పరదాలు కట్టుకుని తిరుగుతాం, అది మా ప్రభుత్వం కాదు అధ్యక్ష.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళి గ్రామంలో బ్యారికేడ్ లేకుండా హాయిగా కూర్చుంటున్నారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
బెదిరించే అలవాటు మాకు లేదు, జడ్జిల్ని భయపడించే అలవాటు మాకు లేదు, జడ్జిల భార్యల పైన మేము పోస్టులు పెట్టే అలవాటు మా ప్రభుత్వానికి లేదు అధ్యక్ష. అది మీ ప్రభుత్వానికి దక్కింది గతంలో, మీరు చేశారు ఇవన్నీ. సిబిఐ ఎంక్వైరీ ఉంది, అన్ని బయటకు వస్తాయి, 100% వస్తుంది.
కూర్చోండి
అందుకే కదా ఒకడు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు,
మంత్రి గారు. ఓకే కూర్చోండి మంత్రి గారు.
అందుకే కదా ఒకరు జైల్లో ఉన్నారు. నేను what are you saying sir? అన్ని ఎంక్వైరీ చేస్తాం మేము, ఎద్ది వదిలిపెట్టాం అధ్యక్ష.
మంత్రి గారు
నేను ఆ రోజు చెప్పాను కదా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వదిలే ప్రసక్తే ఉండదు. Wait and watch, mark my words, time date రాసుకోండి, mark my words, you wait and watch.
Okay
పక్కదావ జరుగుతుంది. ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దయచేసి గౌరవ మంత్రి గారిని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఏదైతే చట్ట ప్రకారం ఏం చేయదలుచుకున్నారో చేయండి, మాకేం అభ్యంతరం లే. ఎవరు ఇక్కడ బెదిరిపోయిన వాళ్ళు అదిరిపోయిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు. కానీ ఇక్కడ ఛాలెంజ్ ఏంటి, ఎంక్వైరీ చేయండి, సభ్యులు అడిగిన దానికి ఎంక్వైరీ చేయండి, వేయడానికి మీకే ఎంక్వైరీ చేయండి, సభ్యులు అడిగిన దానికి ఎంక్వైరీ చేయండి.
అధ్యక్ష, గౌరవ మాజీ విద్యాశాఖ మంత్రి గారిని అడిగేది ఏంటంటే, ఆధారాలు ఉంటే ఇమ్మనండి, ఎంక్వైరీ చేస్తా.
Okay okay కూర్చోండి
Let him give proof, I put enquiry now. అరే మళ్ళీ ఆరోపణలు ఎటు చేస్తాడబ్బా బొత్స గారు? ఆరోపణలు ఎటు చేస్తాడండి? ఎవరో బెదిరించాడు, ఇవ్వండి ఆధారాలు ఇమ్మనండి, ఎంక్వైరీ చేస్తా. I'm challenging you member, I put enquiry now. Are you ready? Are you ready? I'm ready now. నేను ఎంక్వైరీ చేస్తాను, రెడీగా ఉన్న ఆధారాలు ఇమ్మనండి.
కూర్చోండి స్వామి. మీరు
ఒకటైనా ప్రూఫ్ ఉండాలి కదా సార్.
రాంభూపాల్ రెడ్డి గారు,
ఎంక్వైరీ చేసాక సిద్ధంగా ఉన్నా, ఆధారాలు ఇమ్మనండి, నేను ఎంక్వైరీ చేస్తా, 100% చేస్తా.
రాంభూపాల్ రెడ్డి గారు,
ఆధారాలు ఇమ్మనండి, I take action now.
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి. Srikanth కూర్చోండి.
Enquiry order చేస్తా.
రాంభూపాల్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి,
ల్యాప్టాప్ నా దగ్గర ఉంది, గ్రీన్ నోట్ ఇప్పుడే సర్క్యులేట్ చేపిస్తా. ఇమ్మనండి సార్ ఆధారాలు. ఒక్క ఆధారాలు కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఏంటి సార్ ఇది? అంటే మీరు ఏదంటే ఆరోపణలు చేస్తారు, ఎట్లా అవుతుంది అధ్యక్ష? ఆయన ఏమన్నారు?
కూర్చోండి.
ఎవరో బెదిరించారు, భయపడిచ్చారు, వాళ్ళు రాజీనామా చేసి పారిపోయారు అన్నాడు. అవునా? ఎవరు చెప్పారు మీకు అది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అధ్యక్ష? గౌరవ సభ్యుడికి ఎవరు చెప్పారు చెప్పండి.
కంప్లైంట్ ఇవ్వమనండి ఎప్పుడైనా.
వీసీ, మాజీ వీసీ గారు ఫోన్ చేశారా? వాట్సాప్ మెసేజ్ పెట్టారు చెప్పమనండి. మీలాగా ఫోన్ ట్యాపింగ్ మేము చేయం కదా, పెట్టమనండి, వివరాలు ఇమ్మనండి. I will definitely take action, I promise. LOP గారికి నేను ప్రామిస్ ఇస్తున్నా, I will take action. ఆధారాలు ఇమ్మనండి సార్, ఏదో ఇమ్మనండి. ఒక ఆధారాలు ఇచ్చి పలానా వ్యక్తి అనిత గారు ఫోన్ చేశారు, లోకేష్ ఫోన్ చేశారు, స్వామి గారు ఫోన్ చేశారు, ఏదో ఉండాలి కదా. లేకుండా సింపుల్ గా ఇట్లా ఏదో సృష్టించి ఎవరో రాజీనామా చేయమన్నాడు, ఏంటి సార్ ఇది?
ప్లీజ్ ప్లీజ్
మీరు కూడా పెద్దలు, ఎన్నోసార్లు మంత్రిగా చేశారు ఎల్ఓపి గారు. You're very senior leader, this not fair.
కూర్చోండి. Lokesh గారు Please close చేయండి. ముందుకెళ్ళండి, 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 ముందుకెళ్ళండి,
మాట్లాడనివ్వట్లేదు సార్. సరే నేను వెళ్ళిపోతున్నాను సార్.
ముందుకెళ్ళండి.
యాక్చువల్గా సార్ సార్
సబ్జెక్ట్ లో ముందుకెళ్ళమని,
సార్ వెళ్తే సార్
సబ్జెక్ట్ లో ముందుకెళ్ళమని.
సార్ ఒక్క నిమిషం సార్, నేను మీరు వేరే విధంగా అపార్థం చేసుకోవద్దు, నేను ఒకటే చెప్తున్నా సార్. 19 మంది వైస్ ఛాన్సలర్లలో ఒకేసారి 17 మంది వైస్ ఛాన్సలర్ చెప్పలేను సార్. 17
ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇంకా క్లోజ్ చేయండి, ముందుకెళ్ళండి,
ఒక్క మాట ఆయన ఆన్సర్ సార్.
వేరే దానికి వెళ్ళండి.
అలా 19 మంది వైస్ ఛాన్సలర్లలో
నో, మీరు ముందుకెళ్ళకపోతే సభను క్లోజ్, డిస్కస్ క్లోజ్ చేస్తా.
లేదు అయిపోయింది సార్.
మీరు ముందుకెళ్ళకపోతే డిస్కషన్ క్లోజ్ చేస్తా.
సార్ నేను కాంట్రవర్సీ అసలు మాట్లాడట్లేదు సార్, నేను ఫ్యాక్ట్స్ సార్. సార్.
జగన్మోహన్ రెడ్డి బంధువులు, జగన్మోహన్ రెడ్డి మేనత్త కోడళ్ళు వీళ్ళంతా కలిసి వైస్ ఛాన్సలర్ గా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పి వాళ్ళు నైతిక బాధ్యత వహించి ఈ ఓటమికి మాది గారి బాధ్యత అని చెప్పి రాజీనామా చేశారు వాళ్ళు.
కూర్చోండి. నా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. నా
ఎవరు బెదిరించిందే కాదు అది. ఎవరా మీ అత్యాచారం వీసీ ఎవరు?
నా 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 నా
వీసారు ఎవరు? సురేంద్రనాథ్ రెడ్డి.
నా నా అరే రే రే రామ్ గోపాల్ రెడ్డి గారు, నా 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 కూర్చో. రామ్ గోపాల్ రెడ్డి గారు, నా రామ్ గోపాల్ రెడ్డి గారు, మీకు నేను దయచేసి వినండి, వినండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, నా మీకు నేను అవకాశం ఇవ్వలేదు. మీరు నీకు నా House is adjourned for 5 minutes.